ఓకే.
గడ్డం బాగా పెంచేసావు. ఇబ్రా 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 ఇంత స్ట్రైక్ రాలమ్మా.
రాడ్లైనా సరే విత్ ఈజీగా దీంతో కట్ చేసేయచ్చు. వీళ్ళు అలాగే ఈ టీం అంతా కూడా KK Miklan, head constable Muralikrishna, head constable Shakeer, ఇంకా ముఖ్యంగా ముగ్గురు పేరు మోసినటువంటి ఎర్రచందనం, గాంజా మరియు దొంగతనాలు చేసేటువంటి గ్యాంగ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. చీంపర్తి ఫక్రుద్దీన్ ఇతను టీం లీడరు. అలాగే చీంపర్తి మహబూబ్ పీరా ఇతను ఒకతను, ఇంకొకతను లతీఫ్ బాషా, ముగ్గురు దీంట్లో పార్టిసిపేట్ చేశారు. దీంట్లో ఫక్రుద్దీన్ వీళ్ళు ముగ్గురు బ్రదర్స్, ఇతను మిడిల్ అతను, వీళ్ళన్న అక్కడే ఉంటారు. ఇతని మీద వీళ్ళ తమ్ముడు ఇప్పటికీ జైల్లో ఉన్నారు పీడీ యాక్ట్లో. వీళ్ళందరూ కూడా బేసిక్గా రెడ్ శాండర్స్ స్మగ్లర్స్. వీళ్ళంతా కూడా బేసిక్గా ఈ ఫ్యామిలీ అంతా కూడా వీళ్ళన్న మీద 120 కేసెస్ ఉన్నాయి, ఇతని మీద 111 కేసులు ఉన్నాయి. గాంజా దొంగతనాలు, అలాగే రెడ్ శాండర్స్లో ఎర్రచందనం కేసుల్లో 111 కేసులు ఉన్నాయి. అలాగే లతీఫ్ బాషా అని ఒకతను కొత్తగా వీళ్ళతో కలవడం జరిగింది. అలాగే సంపతి మహబూబ్ పేర, వీళ్ళందరికీ నేర చరిత్ర ఉంది. వీళ్ళు ఎప్పుడైనా తప్పించుకోవాలి అనుకున్నప్పుడు ఎటువంటి అడ్డం పెట్టినా పోలీసులైనా సరే పబ్లిక్నైనా సరే విచక్షణారహితంగా కారు కానీ వెహికల్ లారీ కానీ తీసుకెళ్ళిపోవడం. ఎందుకంటే వీళ్ళు రెడ్ శాండర్స్లో ఆరితేరినటువంటి స్మగ్లర్లు. వాళ్ళు తప్పించుకునే క్రమంలో ప్రాణాలు తీసేదాన్ని కూడా వెనకాడినటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు. అందులో భాగంగానే ప్రొద్దుటూరు రూరల్ ఎస్ఐ ముందు కూడా వీళ్ళు ఆ వెహికల్ని తప్పించే క్రమంలో హిట్ చేసి కూడా వీళ్ళు పారిపోయారు. అక్కడ 307 కూడా మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వీళ్ళు దాదాపు ప్రకాశం జిల్లాలో 3 కేసులు చేశారు. 186 గ్రాముల బంగారు ఇక్కడ దొంగతనం చేయడం జరిగింది. అలాగే నెల్లూరు జిల్లాలో 8 కేసుల్లో ఉన్నారు వీళ్ళు. ఇది రీసెంట్గా జరిగినటువంటి కేసెస్. అక్కడ కూడా దాదాపు 379 గ్రాములు బంగారు దొంగతనం చేయడం జరిగింది.
అలాగే కడప జిల్లాలో 3 కేసులు 190 గ్రాముల బంగారు ఆభరణాలు, వెండి ఇలాంటివన్నీ మీరు డిస్ప్లేలో చూడొచ్చు. వాళ్ళు చేసినటువంటి దొంగతనాలు అన్నీ కూడా ఇవి. అలాగే అనంతపురం జిల్లాలో కూడా ఒక కేసు చేశారు, ఒక 91 గ్రాములు గోల్డ్ దొంగతనం చేయడం జరిగింది. అన్నమయ్య జిల్లాలో కూడా దాదాపు 78 గ్రాములు రికవరీ చేశాం మనం. వీళ్ళు ఇన్ని కేసులు ఉన్నాయి. వీళ్ళల్లో మెయిన్ ఈ ఫక్రుద్దీన్ అనే వ్యక్తి మొదట దొంగతనాలు చేస్తూ ఉండేవాడు. అతని మీద దాదాపు ఒక 21 కేసు దొంగతనం కేసులు ఉన్నాయి. దాదాపు 75 కేసులు, 74 కేసులు ఎర్రచందనం కేసులు స్మగ్లర్స్ వీళ్ళు వేరే వేరే గ్యాంగ్తో సంబంధాలు ఉన్నాయి. మళ్ళీ అక్కడ కేసులు ఎక్కువగా అవుతున్నాయి, లోపలికి వెళ్తే పీడీ యాక్ట్లో వేస్తున్నారు అనేసి మరలా వీళ్ళు రూట్ మార్చి మరలా దొంగతనాలకు దిగారు. ఎవరికి ఐడెంటిఫై చేయకుండా కారులో రావటం, ప్రొఫెషనల్గా ఉన్న బ్రేక్ చేయటం, అలాగే వీళ్ళు ఇలా దొంగతనాలు చేస్తుంటే చివరికి మనం వాళ్ళని కాపు కాసి ఈ ముగ్గురిని ఐడెంటిఫై చేసాం. వీళ్ళ చిన్న తమ్ముడు జాకీర్ అనేసి అతను ఇప్పుడు స్టిల్ పీడీ యాక్ట్ కింద జైల్లో ఉన్నాడు. ఈ ఫక్రుద్దీన్ అనే గ్యాంగ్ లాస్ట్ జనవరిలో రిలీజ్ అయ్యారు వీళ్ళు. ఇతని మీద ఉన్నటువంటి కేసులకి ఎన్నోసార్లు వీళ్ళు జైల్లో వీళ్ళకి ఇల్లులాగా తయారైంది. అలాగే లాస్ట్ డిసెంబర్ 30th వీళ్ళు జైలు నుంచి వీళ్ళు రిలీజ్ అయ్యారు. దీంట్లో రికవరీలో ముఖ్యంగా మనకు ఎక్కడ మనం పట్టుకున్న తర్వాత వీళ్ళని పొదిలి పోలీసులు ఎప్పుడు క్యాచ్ చేశారు, వీళ్ళని పట్టుకోవడం జరిగింది. తీసుకెళ్ళి మనము ఎక్కడ వీళ్ళు గోల్డ్ ఎక్కడెక్కడ రికవరీ అంటే మనకు కడప జిల్లా పోలీసులు అక్కడ ఎస్పీ గారు అశోక్ కానివ్వండి, అలాగే వాళ్ళ టీము డిఎస్పీ మైదుకూరు డిఎస్పీ దుర్గా ప్రసాద్, అలాగే వాళ్ళ rural Mydukur CI, rural CI, SI, rural SI, అలాగే ప్రొద్దుటూరు పోలీసులు అందరూ కూడా చాలా చక్కగా కోఆపరేట్ చేశారు. ఇందులో దాదాపు మనం వీళ్ళ దగ్గర 924 గ్రాముల బంగారాన్ని మనం రికవరీ చేయడం జరిగింది. అలాగే దాదాపు వెండి కూడా 4 లక్షల రూపాయలు, 4 కిలోలు, దాదాపు 4 కిలోల వెండిని కూడా మనం రికవరీ చేయడం జరిగింది. వీళ్ళ మీద మనం రికార్డు పరిశీలిస్తే వీళ్ళ మీద కేసులు అంటే 74 కేసులు, 74 కేసులు ఎర్రచందనం కేసులు ఉన్నాయి. ఇంతకుముందు చోరీ కేసులు 21 ఉన్నాయి. ఇప్పుడు 16 కేసులు, మొత్తం కలిపి 111 కేసుల ముద్దాయిలు. వీళ్ళు ఆరితేరినటువంటి క్రిమినల్స్. వీళ్ళు మన స్టేట్లో అలాగే వేరే స్టేట్లో కూడా ఈ యొక్క ఎర్రచందనం బెంగళూరు అలాగే ఢిల్లీ ఆ ప్రాంతాల్లో కూడా వీళ్ళు ఈ యొక్క ముఠాలాగా వీళ్ళ యొక్క కదలికల మీద వీళ్ళ యొక్క అన్ని యాంగిల్లో వీళ్ళని కూడా టీమ్, స్పెషల్ టీమ్ అందరినీ కూడా వీళ్ళని వెరిఫై చేస్తున్నాం. అలాగే కడప పోలీసులు కూడా వాళ్ళు మాకు ఇంత సహకారం అందించి ఇంత రికవరీలు ప్రజల కోసం, ఇదంతా ప్రజల సొత్తు కాబట్టి ప్రజలు కోసం ఈ రికవరీ చేసినటువంటి ఈ టీంలు కడప జిల్లా పోలీసులకి మరొకసారి మా ప్రకాశం జిల్లా పోలీసు తరఫున అభినందనలు. అలాగే దీంట్లో ముఖ్యంగా